Hi friends, welcome to Soujamvlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. ఇక చాలా రోజుల తర్వాత అయితే ఇక బైక్ కాడికి అయితే వచ్చినాము. ఇక మొక్కజొన్న పెట్టినాం కదా, మొక్కజొన్న ఇవ్వడానికి అయితే వచ్చినాము. ఇక మొత్తం మొక్కజొన్న అయితే మొత్తం పడ్డది. ఇక మొన్న వర్షం, పెద్ద వర్షం పడ్డది కదా, ఇక మొత్తం అయితే పడ్డది పడ్డది అంటే మొత్తం కిందికి వంగింది, మొత్తం పడ్డది. కొంత ఒక్కో దగ్గరనేమో పచ్చిగా ఉంది, ఇంకొక దగ్గరనేమో ఎండింది ఉంది. అసలు పెట్టుబడి మందం కూడా పెట్టుబడికి ఆడికిడికి సరిపోతుంది అనుకు అనుకుంటున్నాము. కాకపోతే ఇది కొంచెం ఎండిన తర్వాత ఇక కోసేసుడు, మళ్ళీ వీటి జూలు తీసుడు, ఇదంతా పని ఉంటుంది కదా. ఇక అయితే బోటరు అయితే బంద్ చేసిపోతాం. చూడండి మా మొక్కజొన్న ఎట్లా అవుతుంది, ఎట్లుందో. కొంచెం దగ్గరనేమో మంచిగా ఉంది, కొంచెం దగ్గరనేమో ఎండిపోయింది. మొత్తం అయితే కింద పడిపోయినాయి. మళ్ళీ ఇక్కడ దూరం కదా, కోతులు ఇట్లా అన్నీ వచ్చి ఖరాబ్ చేసినాయి. ఇక మొన్న వర్షానికి అయితే మొక్కజొన్న పెట్టిన వాళ్ళు అందరూ అయితే మొత్తం గాడుపు గాడుపు అయితే బగ్గ పెట్టింది. ఈ గాడుపుకి అయితే మొత్తం కర్రలన్నీ పడ్డాయి. కొన్ని కర్రలు ఏమో మంచిగా ఉన్నాయి, కొన్ని కొన్ని కర్రలు ఏమో కింద పడ్డాయి. చూడండి మీరే ఎట్లుందో మొక్కజొన్న అయితే. దగ్గర పచ్చిగా అదేంటి ఎత్తుగడ్డ దగ్గర మంచిగా ఉన్నాయి, మొత్తం కింద పడ్డది. కోసేటప్పుడు ఎట్లా ఇబ్బంది అవుతుంది ఏమో, దీన్ని మిషన్ గిట్ల ఏది పెట్టరాదు, ఇక మనుషులమే కోయాలి. ఇక ఈడైతే మొత్తం పడ్డది ఇక్కడ సైడు. ఇక ఈ గట్టి కర్రలు కూడా పడ్డట్టు
ఇక్కడ చూడరు ఫ్రెండ్స్, ఎట్లయితే ఎట్లా పడ్డదో మొత్తం ఇక మొత్తం ప- శాప వర్షం పరుచుకుంది.
అల్లి బిల్లి పడ్డాయి.
సో సొరకాయల మీద ఏమైనా వస్తాయి ఈసారి అనుకున్నాము. సొరకాయల మీద కూడా ఏం రాకుండా అయిపోయినాయి. వాస్తవానికి ఈసారి ఇక సొరకాయలు కూడా రేట్ తక్కువ అయిపోయి ఏం చేయలేకుండా అయిపోయింది పరిస్థితి అంతా. ఇక బీరకాయలు లేవు, సొరకాయలు లేవు, అంతా ఈసారి వ్యవసాయం అసలు నేను మస్తు అసలు అసలు ఫస్ట్ అసలు నేను పొక్క తీద్దాం అనుకున్న ప్లానే కరెక్ట్ అసలు. అది తీయగానే అంత ఖరాబ్ అయిపోయింది పని అంతా. అసలు నాకు అసలు మస్తు ఇంట్రెస్ట్ ఉండే అంత, కానీ ఇక టైంకి ఏంటంటే పోస్తుంది కావచ్చు అని అనుకున్నా, కానీ మంచి మంచి పోసే బోర్లే ఆగమైనాయి. ఇక మన బోర్ పెద్ద విషయమే కానీ దానికి ఎవరేం చేస్తారు కానీ ఇక కానీ ఇక మొత్తం మరి చూడుర్రి, ఇంకా చూపిస్తే ఇంకా అటు సైడ్ ఇంకా బాగా ఖరాబ్ అయింది మొక్కజొన్న. ఇంకా ఇక్కడ చూడుర్రి మొత్తం గట్టిగా పడిపోయింది. ఇదంతా కొయ్యనికైతే మస్తు ఇబ్బంది అవుతుంది అసలు. ఎంతమంది పడతారు ఏమో అర్థమవుతలేదు. చూడు రగో అక్కడ అయితే మొత్తం అయితే మొత్తం పడిపోయి ఉంది మొక్కజొన్న. ఇక అంతా ఖరాబ్ అయింది సార్. ఇక ఆనంకాయలు చూస్తే ఆనంకాయలు కూడా వెళ్తున్నాయి కానీ అవి వెళ్తే ఏం లాభం అండి, రేట్ లేదు ఏం లేదు వాటికి. ఇగో ఉన్నాయి. ఇక మేమే ఇక్కడికి రావడమే బంద్ చేసినాం. ఇక ఇంకేం చేస్తాం, ఇక రేట్ లేదని చెప్పేసి ఇక తెంపుకోవట్లేదు. ఇక వస్తానే వచ్చి వెళ్ళిపోతున్నాం. గోకరకాయ తెంపుతున్నావా?
ఇది కాసింది కదా, మురిగిపోయినట్టే ఉంది.
ఆ?
నిన్న మొన్న వస్తాయి పో, ముదిరిపోయినట్టే ఉంది అంటున్నా. కవర్ లేకపోతే మనం ఉట్టిన వచ్చినాం.
కవరు
కవర్ లేక
చెట్టు వీగినా డైరెక్ట్ అట్లుందా మనతో?
చెట్టు ఊసిపోయింది. కవర్ ఎట్లా మనకు మరి?
ఏం తెలియదు కదా, ఇట్లా హోలే పెట్టుకో.
ఏం తెలియదు. గిల్లనా?
ఉమ్.
ఇవి హైబ్రిడ్ కావు కదా.
ఉమ్.
ఇంకున్నాయా ముంగటికి చెట్లు? సొరకాయలు ఉన్నాయేమో చూడు, సొరకాయలు.
ఏ ఎందుకంటే అవి
ఎందుకంటే ఏమన్నట్టు కూరకి.
మోటార్ పోయింది ఫస్ట్ పోయి
అయ్యో నువ్వు రాకే చెట్లు. ఇది తెంపొద్దా?
తెంపు.
తెంపొచ్చు కదా నువ్వు, నువ్వు తెంపు.
ఏంటిది నేను తెంపుతున్నావా?
ఇవి
తెంపరాదు. ఉన్నాయా చాలా మరి కూరగాయ అయ్యేటట్టయితే తెంపు.
కూరకు మా అవుతుండొచ్చు. అయితే ఇలా ఎగ్గు పోసి ఉండాలి,
గిల్లెత్తారు బీర్నీస్కాయలు వేసుకుని తింటే బాగుంటుంది.
వేస్తారు. బీనీస్కాయలు వేస్తారు, ఇలా కూడా వేస్తారు, ఇలా కూడా వేస్తారు. కానీ మనం ఎప్పుడు వేయలే.
ఇలా వేసినంత టేస్ట్ తక్కువ ఉంటుందేమో, ఇలా వేస్తే అంత అంత ఉంట అనిపిస్తుంది అనిపించదు.
టేస్టా ఇలా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే వాటర్ ఎక్కువ పోయొద్దు, కొన్ని మామూలుగా పోసి ఇది ఉడకబెట్టాలి ఫస్ట్. ఉడకబెట్టి ఉల్లిగడ్డ ఒకటి చిన్నగా టమాటా ఇష్టం, టమాటా వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. టమాటా వేసి మంచిగా ఫ్రై ఫస్ట్ గుడ్లను గోలి గుడ్లను గోలియాలి, గోలిచ్చి వండాలి.
మళ్ళీ అన్నీ ఒక దగ్గర వేసి మళ్ళీ ఫ్రై చేయండి.
మళ్ళీ ఇవన్నీ ఇవి వేస్తాం కదా, ఇవన్నీ వేసిన ఉల్లిగడ్డ అవన్నీ వేసిన తర్వాత టమాటా వేసిన తర్వాత గుడ్లు అది కొట్టి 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 ఇట్లా అంటే చిదగకుండా వేసినవి మళ్ళీ ఇల్లు వేయాలి. టమాటా వేసినాక టమాటా వేసినాక మళ్ళీ ఇవి చిక్కుడుకాయ వేయాలి. చిక్కుడుకాయ వేసి ఉప్పు కారం వేసి వేస్తే అయిపోతుంది.
అంతే
అంతే, సింపుల్
సింపుల్గా.
సింపుల్ కూర వండడం. కూర కావాలి అవుతుందా? ఎగ్గులు పోస్తే మా అవుతుంది. ఇలా ఎగ్గులు పోసి వండుదాం. గట్ల పడ్డది.
నేను ఏమంటున్నా మరి అడ్డోలు పడిపోయింది అంత తెలుసా మొత్తం ఆగమా ముందంత కదంతా చూడ ఎట్లుందో మొత్తం పరిస్థితి మొత్తం ఆగ మొత్తం పడిపోయింది అంత ఏం ఆశ లేకుండా అయిపోయింది. అటు ఇటు పెట్టుబడి మందం వస్తాయి మరి సార్
ఏమో అంటున్నా, మనం కలగంటామా? పెట్టుబడి మందం రాకపోయినా రైతులు చేసేది గది, దీని మీదనే ఆశ. బెండకాయలు తెంపన్నా ముదిరిపోయినట్టుంది.
తెంపు గట్ల ఆపోలో కింద మనకి అయితే ఉత్తగా ఏమో సైడ్
ఏ ముదిరిపోయినాయి ముదిరిపోయినాయి. గివి వీక్కోవాలమ్మా మెంతలు.
ఏంది అది? ఏ తర్వాత ఒకసారి మొత్తం ఎక్కువ పిక్కోదానికి ఏం లేవుగా మన దగ్గర. అది ఎక్కువ ఇది ఎక్కువ ఏం చేస్తాం కరెక్టే కానీ మనం ఇప్పుడు తెంపుకోవడానికి లేదు కదా మన దగ్గర ఛాన్స్ లేదు మరి.
ఇప్పుడు మరి ఇళ్ళనే రాలిపోతుండొచ్చు.
ఇప్పుడు ఏం పెట్టుకో కవర్ గవర్ తెస్తారు కానీ నేను సంచి ఏమో గజ్జలు తెస్తుంది, అది ఉత్తనే తెస్తుంది. ఆ సంచి తెస్తే అయిపోగా మంచి. ఇప్పుడు
మరి నిన్న సంచుల సామాన్ అంతా సంచులు వేసి ఇచ్చే కదా. ఈడున్నాయా నాకేమెరక.
కిరాణా సామాన్ కాడ తీసుకోకుండా సార్ అబ్బా, ఎందుకంటే కిరాణా సామాన్ కాడ మనం చాలా సామాన్ తీసుకుంటాం కాబట్టి సంచి ఇస్తారు. సంచి అనేది ఏదైనా మంచిది ఇచ్చి ఇస్తారు. ఎట్లా కవర్లు ఇస్తలేరు కదా.
అయితే నేను అత్తమ్మని అడిగిన, అత్తమ్మని అడిగితే కూరగాయలు ఏమైనా తెంపుకరాకపోయినా అంటే బీరకాయలు వెళ్ళినాయట తెంపుకొచ్చిన అని చెప్పింది. అందుకే ఇంకేం కూరగాయలు ఉంటే అన్నీ తెంపుకురావచ్చు కదా అన్నట్టు నాకేమెరక ఇవి వెళ్తాయని.
గిడ కూడా ఉన్నాయి కొన్ని కుక్కర్.
ఏవి బీరకాయలు కనబడుతున్నాయి ఏడన్నా కదా. బీరకాయ చెట్లే వీకేస్తున్నా నేను.
ఇంకెన్నో కనబడి
ఇంకేడ కనబడి అడుంది.
అందకుందా చాలు ఇది అందకుందా
ఏ గిడి దగ్గర ఉంటే అటు అటు నీళ్ళు బగ్గవాడి కాలే కదా మంచిగా.
అటు గింతకనే ఉంటుంది తెలిసి. ఇటు నీళ్ళు పెట్టాలి మరి, ఈ పైపులకు పెడితే అయిపోతుంది కదా.
ఎందుకో
ఇవి కాయనన్న కాస్తాయి.
రేట్ లేని ఎందుకని నేను అంటున్నా అట్లా.
ఏది
వీటికి ఏడ రేట్ ఉంది? ఆనంకాల రేట్ ఉందా?
అందరికీ కనబడుతున్నాయి నీకు?
అట్లేవు అటు నువ్వు ఆలోచన ఉంది.
ఈ గోకరకాయ గిట్లా కాస్తుంది కదా అన్నట్టు. గోకరకాయకి ఈ పైపులకు పెట్టాలంటున్నా. ఆ పైపులకు బంద్ చేసి మోటార్ ఆపదా? మోటార్ ఆపదా అంటున్నా.
ఆ పై ఈ మూడు పైపులు పెడుతుండదు ఆయన తీసుకు. కరెంట్ వచ్చినప్పుడు స్టాక్ అయి ఉంటాయి కదా నీళ్ళు, కథ ఆయన చాలా వస్తే ఆయన తాగమిది.
ఇప్పుడు ఇది అంతా మొత్తం ఎండాలి కదా కొయ్యనికి. వారం రోజులలో కొత్తమా?
ఈ వారంలో వేరేటనా వేసిగా
పచ్చిగా ఉంటుంది, పచ్చిగానే ఉంది కదా, ఎండుతుంది అప్పటి వరకు అంటున్నా.
ఎండుతుంది, ఎండినాకనే వేయాలి మరి. ఎండకు ముందుకు వస్తే అది ఉంటుందా? ముక్క ముక్క వాసన వస్తుంది.
ఇప్పుడు ఎట్లా కోసి ఇరిసి పట్టన్నా?
కోసి మీద మీరిసి పడదాం, లేకపోతే
ఇది అంత రిస్క్ ఎందుకు అసలు నాకు అర్థమవుతుంది. అది అంత రిస్క్ ఎందుకు? కోయాలి, కోసి ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క మునుము ఉంటుంది కదా, ఆ మునుము పెద్దగా పెట్టాలి. అంటే ఒక్కొక్కసారి ఉంటుంది కదా, ఒక ఐదారు మీద.
సో ఫ్రెండ్స్ ఇంకా వచ్చేసి మనమైతే బావి కాడికి వచ్చేసినాం. అదే ఇగో పుంటి కూర ఇంటికి వచ్చేసినాం.
ఇంటికి వచ్చినాం. కూర, గోకరకాయ,
ఇగో పుంటి కూర, గోకరకాయ, కొంచెం బీరకాయలు, కొన్ని బెండకాయలు, అవోటి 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 అన్నీ ఆడ ఉన్నాయని చెప్పుకొచ్చేసినాం.
బీరకాయ,
గన్ని కానీ వెళ్ళేటి అన్నీ తక్కువ అయిపోయినాయి. ఎండ అయితే అడ్డగోలు కొడుతుంది ఫ్రెండ్స్. మీరైతే ఎక్కడికి వెళ్ళకండి, ఏదైనా అర్జెంట్ పని ఉంటేనే బయటకు వెళ్ళండి. కాకపోతే నేను చెప్తున్నా కానీ నేను కూడా ఇప్పుడు వెళ్తున్నా బయటికి. అదే నేను కరెంట్ పని చేసినాం కదా, వాళ్ళకి సామాన్ దేనికి పోవాలి, ఇప్పుడు అర్జెంటుగా వెళ్తున్నా. ఇక వచ్చేసి మా పుంటి కూర అయితే గిట్లుంది, ఇక బాగుంది కదా.
పుంటి కూర, దీన్ని గోంగూర కూడా అంటారు
గోంగూర అంటారు కదా, మనమైతే పుంటి కూర అంటాం, మనం పుంటి కూర అంటాం, ఇది తెలుసు కదా.
పల్లెటూళ్ళలోనేమో పుంటి కూర అంటారు.
ఓకేనా? ఇగో
ఇది గోకరకాయ, బీరకాయ, ఇగో బెండకాయ, ఇంకో త్రీ ఐటమ్స్ ఇలా. దీంతో ఫోర్ రో నాలుగు రోజులు అవుతాయి మా కూరగాయలు. నాలుగు రోజులకు don't పీకర్.
మార్కెట్ తెచ్చుకోకున్నా సరే వాస్తవానికి. కాకపోతే ఈ విషయంలో బాగా బాగానే ఉంది కానీ ఇంకా మొక్కజొన్న ఒకసారి ఎండిపోయిందని బాధ ఉంది వాస్తవానికి. ఓకే, ఇంకా మనమైతే ఇక మొక్కజొన్న కొట్టేసి టైం వచ్చేసింది. మోటార్ కూడా బంద్ చేసి వచ్చిన, ఉల్లిగడ్డ కూడా ఆగమైంది. ఉల్లిగడ్డకి మళ్ళీ సాయంత్రం పోయి నీళ్ళు అయితే వారబెట్టాలి. ఇక అయితే పని అయితే అట్లా ఉంది. ఇప్పుడైతే నేను గజ్జలకైతే వెళ్ళాలి. ఈరోజు వచ్చేసి వీడియో తింటే bye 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 bye.